జై శ్రీమన్నారాయణ. నమస్కారం. మీకు శుభాలు కలగాలంటే, అశుభాలు తొలగాలి అంటే, కష్టములు పోవాలి అంటే, సుఖాలు లభించాలి అంటే, మీ జాతకరీత్యా ఉండే దోషాలు సమస్తము పోవాలంటే వేలక వేలు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. కానీ మేము చెప్పినట్లుగా మీరు చేస్తే సమస్తమైనటువంటి శుభాలు కలుగుతాయి. ఇది సత్యం నేను చెప్తున్నది. ఆకలి తీరడానికి ఫైవ్ స్టార్ హోటల్స్లో తినవలసిన అవసరం లేదు. అలాగే రకరకాల రుచికరమైన పదార్థాలు ఆకలి తీరుస్తాయేమో కానీ ఆరోగ్యాన్ని మాత్రం ఇవ్వలేవు, ఆరోగ్యాన్ని చెడగొడతాయి కూడా. అలాగే పరిశుభ్రమైనటువంటి ప్రసాదం దేవాలయంలో లేక మన ఇంటిలో ఒక దేవతార్చన చేసి అక్కడ భగవంతునికి నివేదించిన ప్రసాదం ప్రతిరోజు తీసుకున్నట్లయితే ఆరోగ్యకరమైనటువంటి పరిశుద్ధమైనటువంటి సాత్వికమైన ఆహారం మనం తీసుకున్నట్లయితే మన ఆరోగ్యం ఎప్పుడూ బాగానే ఉంటుంది. ఏ రకమైనటువంటి అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు రావు. ఎందుకు అనారోగ్యాలు ఏర్పడతాయి అంటే మనం రుచి కోసము లేక వ్యామోహాలతోనూ రకరకాల ఆహార పదార్థాలు తినడం చేత మన ఆరోగ్యం చెడిపోతుంది. అలాగే మనకు శుభాలు కలగాలి అంటే ఈ వ్యామోహాలు మాని చక్కగా ఇంట్లో భగవంతుడిని ఆరాధించుకోండి. మేము కొన్ని పద్ధతులు చెప్తాం. పెద్దగా వేదమంత్రాలు చదవాల్సిన అవసరం లేదు. భగవంతుని యొక్క శ్రీకరమైన నామాన్ని ఒక మంత్రంగా స్వీకరించి చిన్న ఆరాధన మీకు చేతనైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు మేము చెప్తాం. మీరు మాకు ప్రమాణం చేయండి, ఇదిగో మేము చేస్తామండి అనండి. అతి సులభమైన మార్గంలో మీకు శుభాలను కలిగించే మార్గాన్ని మేము చెప్తాం. మీకు ఆసక్తి ఉన్నట్లయితే ఈ ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి, మీకు మేము విధానం చెప్తాం. శుభమస్తు.